వెల్దుర్తిలో శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో అత్యంత వైభవంగా చండీ హోమం. కర్నూలు జిల్లా వెల్దుర్తిలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆర్య వైశ్యుల ఆధ్వర్యంలో వేద పండితులు యార్లపాటి విశ్వనాథ శర్మ నేతృత్వంలో శుక్రవారం చండీ హోమం జరిగింది. పెద్ద సంఖ్యలో ఆర్య వైశ్యులు పాల్గొని చంద్రహోమం కార్యక్రమంలో భాగస్వామ్యమయ్యారు. నవరాత్రి వేడుకల్లో భాగంగా అమ్మవారికి అభిషేకం, ప్రత్యేక అలంకరణ, కుంకుమార్చన కార్యక్రమం జరిగింది. అనంతరం చండీ హోమం జరిగింది. సాయంత్రం మహిళల ఆధ్వర్యంలో కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
జ్యోతిష్మధ్యే స్వాహా. అగ్నయే స్పృశ్యాగ్నౌ ప్రహసి రుద్రాగ్నిరాయేణ అస్య హోమకర్మణः వృద్ధికామः ధ్రువేణ దయాది హోమం కరిష్యే అపవుపస్పృశ్య. ఓం చిత్తం స్వాహ, చిత్త స్వాహ, ఆలోకం స్వాహ, ఆలోకస్య స్వాహ, యజ్ఞానంత స్వాహ, విజ్ఞానంత స్వాహ, మనశ్చ స్వాహ, చత్వరేశ్చ స్వాహ, దర్శశ్చ స్వాహ, పూర్ణమాశ్చ స్వాహ, బృహచ్చ స్వాహ, బృహందరశ్చ స్వాహ.
సంకల్పిత హోమేన
భగవాన్ సర్వాసర్వం శ్రీ యజ్ఞనారాయణ సుప్రియ.
అందులో స్వామివారు మేక వాహనం మీద ఉంటారన్నమాట. మేక వాహనం మీద త్రిపాద ప్రసన్న వదనం, మూడు కాళ్ళతో స్వామి ఉంటారు. సప్తజిహ్వాః, స్వామివారికి 7 నాలుకలు ఉంటాయన్నమాట. ఎట్లా ఉంటాయా అంటే సువర్ణ వర్ణం, సువర్ణం అంటే వర్ణాలు ఈ వర్ణంలో ఉంటుంది కాబట్టి స్వామి కూడా ఆ వర్ణంలోనే ఉంటారు. జటాబద్ధం, పెద్ద పిల్ల వేసుకొని స్వామి కూర్చొని ఉంటాడు అనమాట. స్వాహ స్వధానస్తుతే, కుడిపక్క స్వాహాదేవి, ఎడమపక్క స్వధాదేవి అమ్మవారు ఉంటుంది. తర్వాత ఏంటి స్వామి అంటే దీని సురువాలు అంటారన్నమాట. సురుక్కు సురువము. దీంట్లో ఇది వచ్చేసి పుంలింగము, ఇది స్త్రీలింగం అన్నమాట శాస్త్రంలో. ఈ దీంట్లో దీంతో ఏం చేస్తారన్నమాట. ఈ స్వామివారు ఆజ్య పాత్రలు అంటారు. ఈ పక్కన కూడా చిరు పాత్రలు, ఆజ్య పాత్రలు అంటారు వీటిని. ఈ చుట్టూ దర్భలు వేశారు స్వామివారు. ఎందుకంటే ఈ దశరథ మహారాజు అంతా కూడా పుత్రకామేష్టి యాగం చేస్తున్నప్పుడు ఈ రాక్షసులు ముందు వచ్చింటారన్నమాట. అమృతం కోసం వాళ్ళంతా ముందు వచ్చినప్పుడు ముందు వాళ్ళంతా మనం మంచి కర్మ చేసుకున్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే దాన్ని ఎంత మంది చెడుతారని కూర్చుంటారు అనమాట. అంటే ఈ రాక్షసులు ఈ హోమంలోకి మద్య మాంసాలు ఇవన్నీ వేస్తూ ఉంటారన్నమాట. అప్పుడు ఈ
సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దేవబలం తదేవ లక్ష్మీపదే తేంద్రియం స్మరామి. పర్వత ఇవాభిచాచరిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రమధారయ అభితిష్ఠపదం యతః అధరేశం దశప్రవः ఇంద్రవృత్రహాతిష్ఠ క్షేత్రాణి సంజయన్ను ఇంద్ర ఏనమరీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాభిబ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః. అపవిత్ర పవిత్ర
నారాయణాయ స్వాహా, మాధవాయ స్వాహా, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, నమః, వాసుదేవాయ నమః, కృష్ణాయ నమః, అనంతాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
పరబ్రహ్మ.
పరమాత్మా దేవతా దేవి గాయత్రి.